సీతమ్మ గోపాలం దంపతులకు ఇద్దరు కొడుకులు. మొదటి కొడుకు పేరు రమేష్, అతడి భార్య ఉష, ఇద్దరు పిల్లలు. రెండవ కొడుకు పేరు కిరణ్, అతడి భార్య స్వాతి, అతడికి కూడా ఇద్దరు పిల్లలు. అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంగా జీవిస్తుంటారు. అయితే రమేష్ ఉషాలకు డబ్బు పిచ్చి బాగా ఉండేది. సొంతంగా పాల వ్యాపారం చేసి డబ్బు సంపాదించేది ఉష. రమేష్ ఇంట్లోకి తక్కువగా డబ్బులిచ్చేవాడు. ఇద్దరు కలిసి బాగా డబ్బులు దాస్తుంటారు. అదే ఇంట్లో ఉంటున్న కిరణ్, స్వాతికి వీళ్ల ప్రవర్తన చాలా విసుగు చెంది వేరే కాపురం పెడతారు. అత్తమామలు పక్కకు వేరే గది కట్టుకుని జీవిస్తుంటారు. పిల్లలు పెద్దవాళ్లవుతారు. వాళ్లు పెళ్లిళ్లు చేసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. రమేష్, ఉషా ఇద్దరే ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటారు. ఒకరోజు రమేష్, ఉషాలు కిరణ్, స్వాతి ఇంటికి వెళ్తారు. ఇల్లు చాలా కలగా, కొడుకు కోడలు, అల్లుడు పిల్లలడలు. అల్లుడు పిల్లలతో చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు అలా సంతోషంగా ఉండడం చూసి ఇంటికి వచ్చాక చాలా బాధపడతారు. మనం ఎలా పిసినారిగా ఉండకుండా అందరితో కలిసి ఉంటే బాగుండేది అనుకుంటారు. అప్పటినుండి ఇద్దరు మారిపోతారు. అందరికి సహాయం చేస్తూ ఉంటారు.